గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో.
సార్, కొంచెం స్లో రండి, మట్టి వస్తుంది. అలాగే రండి సార్, వెళ్ళిపోదాం సార్. ఏ చప్పట్లు కొట్టండి గట్టిగా.
బాయ్స్ మొత్తం ఇటు రండి. మొత్తం ఇటు రావాలి, బాయ్స్ అంతా. బాయ్స్ అంతా ఇటు రావాలి మొత్తం.
మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్న పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గమ్యము చేరే దారి తెలియని నావలాంటి మా స్థితిని నడి సంద్రము నుంచి బోధన చేసి ఒడ్డుకు చేర్చావు. నీ కడుపున పుట్టిన బిడ్డ వోలే ప్రతి విద్యార్థిని చూసుకున్నావు. మా కన్నోళ్ళ కలలు సాకారం చేసే విద్యను పంచావు. లెక్క పెట్టలేనంత మందికి అక్షరాభ్యాసం చేసి ఒక్కొక్కరి భవిష్యత్తు దిద్దిన నిష్కల వారధివో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బంధాలన్నీ తరగతి గది బయట వదిలి రాళ్లను శిల్పాలుగా చెక్కే శిల్పివి. ఏ ఒక్క శిల కళ తప్పిన చలించును నీ హృదయం. తీగ తెగి మూగబోయిన వీణకు గొంతుకను సవరించి సప్తస్వర సంగీతాన్ని తంత్రుల అంచున పలికించే నీ గొప్పతనం. నీకు ఏమివ్వగలము సాటిరావు మేము చేసే కైదండలు. ప్రతి జన్మలో నీకు శిష్యులై తరింతుము ధన్యులమై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. కొలువై దేవుడిలా.
కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన స్టాఫ్ మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. నేను అసలు ఊహించలే ఇంత సెటప్ తోటి మీరు ఏర్పాటు చేస్తారని కూడా నేను ఏమాత్రం ఊహించలేదు. సో ఇందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞుని. ఇకపోతే ఇప్పుడు మన ఉపాధ్యాయ మిత్రులందరూ వీరన్న గారు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా అవి అంత గొప్పవాడిని ఏం కాదు. నేను ఒక సామాన్యమైనటువంటి టీచర్నే. ప్రతి టీచర్లో కూడా రెండు దృక్కోణాలు ఉంటాయి. సో అట్లాగే నాలో కూడా రెండు దృక్కోణాలు ఉంటాయి. ఒకటి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో సాధారణంగా నేను ఎక్కువగా మాట్లాడేటప్పుడు పాజిటివ్గానే మాట్లాడతాను. ఏదైనా అంశం నచ్చకపోతే దాన్ని నెగిటివ్గా మాట్లాడాల్సి వస్తుంది. సో నా యొక్క ఇక్కడ ఉన్నటువంటి 6.5 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందాన్ని ఏ రోజైనా ఏమైనా అన్నట్లయితే నన్ను మీరు క్షమిస్తారని చెప్పి భావిస్తూ, ప్రధానంగా నేను ఇక్కడ ఎఫ్ఎస్సిగా హెడ్ మాస్టర్గా పనిచేసేటువంటి కాలం లోపల అది గడ్డు కాలము. అప్పుడు కరోనా సమయం లోపల మిత్రులందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు. చాలా మిత్రులు చాలామంది కూడా ఆ పాఠశాల తిరిగి ప్రారంభమైనటువంటి సెప్టెంబర్లో చాలా చక్కగా మనం పాఠశాల నిర్వహించుకున్నాం. ఆ తర్వాత కాలంలో కూడా అప్పుడప్పుడు నేను ఇన్ఛార్జిగా ఉంటూ మరి చెప్పినటువంటి అంశాలు ఏవైనా కూడా, కార్యక్రమాలైనా కూడా చాలా చక్కగా మన పాఠశాలను నిర్వహించుకున్నాం. అందుకు సహకరించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. ప్రధానంగా ఇక్కడ నేను అనుభవించినటువంటి అంశాల లోపట, నేను గమనించినటువంటి అంశాల లోపట ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల లోపల ఎక్కువ మంది డెడికేటెడ్స్ వాళ్ళే ఉన్నారు. ఎవరు కూడా బెల్ అండ్ బిల్ లేరు. నాకు తెలిసి ఎక్కువ కాలము పాఠశాలలో విద్యార్థుల కోసము పనిచేసేటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. అది కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు. నాకు ఇంకొకటి కలిసిరాని అంశం ఏంటంటే, నేను నా 36 సంవత్సరాల సరే అంటే 4 నెలలు తక్కువ 36 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ఇద్దరితో కలిసి పనిచేయలేదు, అంటే మళ్ళీ డబుల్గా పనిచేయలేదు, అందరితో కొత్త వాళ్ళతోటే పనిచేశాను. ఇప్పుడు కొంతమందికి అవకాశం ఎట్లా ఉంటుందంటే, ఇంతకుముందు పనిచేసినటువంటి టీచర్స్ తోటి మళ్ళీ కలిసి పనిచేసేటువంటి అవకాశము మరొక స్కూల్లో వస్తుంది. సో అట్లా నాకు ఎప్పుడూ రాలేదు. సో అది ఒక రకంగా నాకు మంచి జరిగింది అనుకుంటాను, ఎందుకంటే కొత్త వాళ్ళతోటి ఎక్కువ సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఇది ప్రధానంగా నేను చూసినటువంటి అంశం. ఇకపోతే నా వ్యక్తిగత జీవితం సంబంధించి, నా వ్యక్తిగత జీవితం ఏమి ఇప్పుడు నీ వేసుకున్నటువంటి వైట్ షర్ట్ లాగా ఏం లేదు, నాదంతా బురదమయమే, బురదలమయం నుంచి వచ్చినటువంటి జీవితమే. కష్టాలు పడ్డాము. మాకున్నటువంటి ఏడుగురి సంతానాన్ని మా అమ్మ నాన్న పోషించడం ఇబ్బందిగా ఉండేది. అయినప్పటికీ మేము చదువు మీద ఆసక్తితోటి హాస్టల్లో ఉంటూ చదువుకున్నాం. అట్లా చదువు మీద ఇంట్రెస్టే ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది. ఆ తర్వాత క్రమంలో ఏ ఒక్క రోజు ఏ క్లాస్లో ఉన్నా కూడా పరీక్షలకు ఎప్పుడూ ఇంటి దగ్గర ఉండి చదువుకోలే. పరీక్ష సమయానికి వచ్చి పరీక్ష రాసేది, తర్వాత మళ్ళీ పనికి పోయేది. అది 7th class కావచ్చు, 10th class కావచ్చు, ఇంటర్మీడియట్లో కూడా. ఇంటర్మీడియట్ అంటే నేను హైదరాబాద్లో చేశాను కాబట్టి అప్పుడు పరీక్షలప్పుడు అక్కడే ఉన్నాను. కానీ ఈవెన్ డిగ్రీలో కూడా నేను ఖమ్మంలో చేసినప్పుడు మధ్యాహ్నం ఒక్కరోజు సెలవు వచ్చినా మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకునేది. సో ఇట్లా అనేక సంవత్సరాల పాటు అనేక ఇబ్బందులు పడి మరి విద్యా వ్యాపకాన్ని కొనసాగించిన. అదేవిధంగా నా జీవితంలోకి నా సతీమణి విచ్చేసింది. ఈ సతీమణి నాకు చాలా అదృష్టం, ఎందుకంటే ఎన్నడూ కూడా నేను ఏది చేస్తా అంటే అది కాదు అని ఎప్పుడు అనలేదు. సో ఆమె యొక్క సహకారంతో నేను పాఠశాలకు రావడానికి ప్రయత్నించేవాడిని. సో ప్రతిరోజు ఏ రోజైనా కూడా నా జీవితంలో ఏళ్ళ మీద లెక్కబడ్డ రోజులు నేను ప్రేయర్కి ఆబ్సెంట్ అయినా, వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి రోజులు మాత్రమే ప్రేయర్కి ఆబ్సెంట్ అయినా. మీకు తెలుసు, ఇప్పుడు ఆ మిత్రుడు వీరన్న చెప్పాడు, నా సోదరుడు, ఇద్దరం కలిసి బండి మీద 3 సంవత్సరాలు వెళ్ళాం పెనగొండకి. ఏనాడు ప్రేయర్కు వెళ్లకుండా ఉండలేదు.
అదేవిధంగా కంబాలపల్లికి వచ్చినాక కూడా అనేక సార్లు ప్రేయర్ మిస్ అయినటువంటి సందర్భాలు లేవు. ఎప్పుడు కూడా ప్రేయర్ మిస్ కాలేదు. అంటే నా యొక్క లక్షణం ఏంటంటే ఉపాధ్యాయుడు అనేటువంటి వ్యక్తి తప్పనిసరిగా ప్రేయర్లో భాగస్వామి కావాలి. ప్రేయర్లో భాగస్వామి అయితేనే నాకు ఆ రోజు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను ప్రేయర్కి ఆబ్సెంట్ అని అంటే నాకు అదో రకమైనటువంటి వెలితి. సో అందుకని నేను తిన్నా తినకపోయినా తప్పనిసరిగా ప్రేయర్కి తప్పనిసరిగా అటెండ్ అయ్యేవాడిని. సో అది మీరు అందరూ గమనించి ఉంటారు. సో నేను కోరుకునేటువంటి అంశాల్లో ఏంటంటే ఎవరి జీవితము పూల పాన్పు కాదు, ఎవరి జీవితము పుట్టుకతోటే శ్రీమంతులు కాదు. సో మనం చేసేటువంటి యాక్టివిటీస్ని బట్టి, మన యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, మన యొక్క నడవడికను బట్టి చదువు అనేది మనకు అబ్బుతుంది. సో ఇవాళ మనము ఒక స్థాయిలో ఉండాలని ఊహించుకుంటే మనం చదువు తప్ప వేరే వ్యాపకాలు పెట్టుకోకూడదు. సో ఇవాళ మీరు ఈ రోజు నుంచి పూర్తిగా చదువు పట్ల ఆసక్తి కలిగి ఉండి చదువుకుంటూ పోతూ ఉంటే గొప్ప వాళ్ళు అవ్వడానికి అదే మీకు మార్గం చూపెడుతుంది. ఆ మార్గము మీ అంతటా దానంతటా అది మీ దగ్గరికి రాదు, మీరే ఆ మార్గాన్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్తారు. అంతే తప్ప నాకు అది వస్తే బాగుండు, ఇది వస్తే బాగుండు అంటే రాదు. అది మనమే దాన్ని వెతుక్కోవాలి. ఇక తర్వాత ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత నాకు చాలామంది మిత్రులు సహకారం అందించారు. ముఖ్యంగా నేను వచ్చిన కొత్తలో ఇక్కడికి సోమేశ్వర్ సారు నేను ఇద్దరము సేమ్ సబ్జెక్ట్గా వచ్చేవాళ్ళం. అయితే వాస్తవాన్ని ఏంటంటే కంబాలపల్లి హై స్కూల్ కోరుకోవడానికి నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పాఠశాలను ఆప్ట్ చేసుకోవడం జరిగింది. కానీ నాకు రాదు అనేటువంటి ఆలోచనతో ఆప్ట్ చేసుకున్నాను. కానీ నాకంటే ముందు ఉన్నటువంటి ఎక్కువ పాయింట్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డిలీట్ ఆప్షన్లో దాన్ని డిలీట్ చేసుకోవడం జరిగింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది నాకు. అయితే నేను వచ్చిన కొత్తలో ఇక్కడ 408 మంది స్ట్రెంత్. సో అప్పుడు 10th class రెండు కూడా చాలా స్ట్రెంత్ ఉన్నటువంటి క్లాసెస్. ఒకటి 35 మంది, మరొకటి 60 మంది. ఇంగ్లీష్ మీడియం అయితే 60 మంది, తెలుగు మీడియం అయితే 35 మంది. సో ఇంత ఎక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి పాఠశాలలో కూడా నేను చెప్పగలనా అని చెప్పి ఒక రకమైనటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. అయినప్పటికీ సోమేశ్వర్ సార్ నాకు ధైర్యాన్ని ఇచ్చారు. సారు నేను ఇంగ్లీష్ మీడియం చెప్తాను, మీరు తెలుగు మీడియం చెప్పండి అంటే నేను తెలుగు మీడియం తీసుకోవడం జరిగింది. వాస్తవంగా నేను అంతకుముందు ఇంగ్లీష్ మీడియము 10th క్లాస్కి ఎప్పుడు చెప్పలేదు. సో ఆ రకంగా మరి సోమేశ్వర్ గారి యొక్క సహకారంతో సారు నేను ఒకే సబ్జెక్టు ఒకే బండి మీద చాలా రోజులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఎక్కువగా మరి మిత్రులందరూ కూడా కోఆపరేట్ చేశారు. చాలా చక్కగా నా యొక్క విషయాల పట్ల, ముఖ్యంగా నాకు లాస్ట్ 26 జనవరి అంటే లాస్ట్ ఇయర్ 26 జనవరి రోజు అందరూ కూడా మా ఇంటికి రావడం నాకు చాలా ఆనందం వేసింది. అంటే నేను సిక్క ఇంటికాడ ఉన్నాడు కాబట్టి అందరూ ఆ ఉపాధ్యాయ బృందం అంతా కూడా నా వెనకాల ఇంత బలగం ఉంది నాకు అనేటువంటి ఒక ఆత్మ సంతృప్తిని కలిగించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ టీచర్స్ కూడా, ఇవాళ యుగంధర్ సార్ కూడా కొద్ది రోజులు నాకు బండి లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా పోయిన హిందీ సార్ శ్రీధర్ సార్ అయితే నాకు ఒక సొంత తమ్ముళ్ళలాగా అనేక సందర్భాలలో నాకు సహాయ సహకారిగా ఈ పాఠశాలలో ఉన్న రోజులు వారు కోఆపరేట్ చేయడం జరిగింది. ఇక అనేక మంది మిత్రులు పేరు పేరున అందరి చెప్పలేకపోవచ్చు సమయభావం వల్ల, కానీ నేను చెప్పేది ఒకటే, మీ విద్యార్థులందరికీ కూడా మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా వీళ్ళు మంచి శ్రీమంతుల కొడుకులు, బాగా బలిసిన వాళ్ళ కొడుకులు కాబట్టి వీళ్ళు మంచి డ్రెస్సెస్ మెయింటైన్ చేస్తున్నారు, మంచి షూస్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకేందా బ్రహ్మాండంగా ఉన్నది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం టీచర్స్ అందరూ కూడా దళిత, పేద, బడుగు, బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. వీళ్ళు ఈ స్థాయిలో ఉండటానికి కారణము మీకు చెప్పాను, చదువే తప్ప వేరే ఏ వ్యాపకాలు లేవు. ఇవాళ మీ చుట్టూ అనేకమైనటువంటి మరి చెడు వ్యసనాలు తిరుగుతున్నాయి. వాటిని మీరు దూరం చేసుకోవాలంటే మరి వాటి దగ్గరికి మీరు వెళ్ళకూడదు. వాటి దగ్గరికి మీరు వెళ్ళకూడదు అంటే అట్లాంటి వాటికి మీరు దూరంగా ఉన్నట్లయితే మరి చదువు పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతుంది. చదువు పట్ల ఇంట్రెస్ట్ పెరిగితే మీరు భవిష్యత్తు మంచిగా ఉంటుందని చెప్పి కోరుతూ మరి ఆ రకంగా మంచిగా చదువుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ మరి మరొకసారి మీరు ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా సమస్యలు ఉన్నాయి. నేనేమి మంచిగా ఆ కాగబెట్టిన పాల మీద మీగడలాగా లేను కాబట్టి నాకు కూడా కొంత సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అనేటువంటివి ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి. సో అట్లాంటి సమస్యలు కూడా అవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరికీ కొంతమందికి అయితే ఉంటాయి. సో కాబట్టి మరి ఇప్పటి నుండి నేను మీ పాఠశాలకు అప్పుడప్పుడు నా యొక్క వ్యక్తిగత పనుల మీద రావచ్చు లేదా రాకపోవచ్చు. అంత మాత్రం చేత మీరు ఎవరు కూడా ఎక్కడైనా కలిసినా కూడా మందలించండి. ఒకవేళ గుర్తుపట్టకపోతే మీరు గుర్తు చేయండి, సార్ నేను పలానా స్టూడెంట్ అని. సో ఆ రకంగా కూడా మన మధ్యన ఉండేటువంటి బంధము ఎప్పుడు కూడా స్థిరస్థాయిగా ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నా. ఆ రకంగా సరే, ఇక ఇప్పుడు మీరు అన్నారు సార్ బాగా సర్వీస్ చేశాడు, బాగా చేశాడు, మంచిగా చేశాడు, మంచిగా చెప్పాడంటే అది నా గొప్పతనం ఏం కాదు. ఇదంతా కూడా పెయిడ్ సర్వీస్. అంటే నాకు ప్రభుత్వం జీతం ఇస్తుంది కాబట్టి నేను ఆ పని చేశాను, అంతేగాని నేనేమి ఫ్రీగా చేసింది ఏం కాదు. అట్లాగే ఇంకా అనేక మంది అనేక రకాలుగా చెప్తారు, కానీ అవన్నీ కూడా అవి నా వృత్తిలో భాగమే తప్ప ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. ఇవాళ ముఖ్యంగా ఆశ్చర్యపరిచింది ఏంటంటే ఆ సానియా అనేటువంటి విద్యార్థిని మరి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఫోటో నాకు బహుకరించడం అనేది నన్ను ఆశ్చర్యపరిచింది. ఆమెకు అభినందనలు.
చాలా సంతోషం అమ్మ, ఎప్పుడు కూడా గుర్తుంటావు నాకు. ఈ రకంగా నాకు ఒక చక్కటి మరి సమయాన్ని ఇచ్చి మీరందరూ కూడా నాతో ఇంతసేపు నా కోసం, ప్రత్యేకంగా నా కోసం ఇంత సమయాన్ని వెచ్చించి మరి నా కోసం ప్రయత్నం చేసి ఇంత చక్కగా నాకు పాఠశాల నుండి వీడ్కోలు పలుకుతున్నటువంటి మీ అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఝాన్సీ మేడం గారు నా కోసం మాట్లాడడం నాకు ఇంకా ఆనందం వేసింది. ఎప్పుడు కూడా మేడం మాట్లాడినట్టు చూడలేదు. So thank you madam. So అందరూ మిత్రులు అందరూ కూడా మరి నాలో ఉండేటువంటి సరే మంచి కావచ్చు, చెడు కావచ్చు, మీ పట్ల ఎప్పుడైనా నేను కర్కశంగా లేదంటే కోపంగా ఏదైనా సందర్భంలో ప్రవర్తించి ఉంటే మరి మీరు ఎవరు కూడా మనసులో పెట్టుకోకూడదని మరొకసారి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, హెడ్ మాస్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.